నమస్కారం, Aksharalipi కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు హార్ట్ బ్రేక్. రచన భవ్యచారు. బస్సు చాలా రద్దీగా ఉంది. అసలు ఫ్రీ బస్సులు మొదలైనప్పటి నుండి ఈ ఆడవారే తప్ప మగవారికి సీటు లేకుండా పోతుంది అని అనుకుంటూనే బస్సు ఎక్కాడు వీరా. బస్సు కదిలింది. ఎక్కేవారు ఎక్కుతున్నారు, దిగేవారు దిగుతున్నారు. అంతా అమ్మాయిలే. అలా అమ్మాయిలను చూస్తుంటే సీతాకోక చిలుకలన్నీ ఒకే చోట గుంపుగా ఉన్నట్టు అదేదో సీతాకోక చిలుకల పండగలా అనిపించింది వీరాకి. అలా అందరినీ చూస్తున్నప్పుడు హాయ్ వీరా అంటూ అందమైన గొంతు పిలిచింది తనని. తనని పిలిచేది ఎవరా అనుకుంటూ వెనక్కి తిరిగి చూస్తుంటే, ఓయ్ అటు కాదు ఇటు చూడు ఇక్కడ అంటూ గ్రీన్ కలర్ చుడీదార్ వేసుకున్న అమ్మాయి వీర భుజం తట్టి పిలిచింది. అలా తన భుజంపై ఒక అమ్మాయి చేయి అది మొదటిసారి పడినప్పుడు అసలు అమ్మాయిలకు పులకరింతలు అంటారు కానీ అబ్బాయిలకు కూడా పులకరింత ఉంటుందని అప్పుడే అర్థమైంది వీరాకి. ఏయ్, నేను ఇటు పిలుస్తుంటే నువ్వు అటు చూస్తావేంటి? ఇదిగో నువ్వెంత నటించాలని చూసినా నాకు తెలుసు నువ్వు వైజాగ్ వీరా అని. మనమిద్దరం సెయింట్ ఆన్స్ స్కూల్లో కలిసి చదువుకున్నాం తెలుసా? ఇప్పటికైనా గుర్తొచ్చిందా? నా పేరు ప్రియంవద. నేను మీ పక్క గల్లీలో ఉండేవాళ్ళం. ఇద్దరం ఒకే ఆటోలో స్కూల్కి వెళ్ళేవాళ్ళం అంటూనే ఉంది. ఇంతలో వీరా స్టాప్ రావడంతో టక్కున దిగిపోయాడు. ఒరేయ్ ఆగరా అంటూ ఆమె కూడా రన్నింగ్ బస్సులో నుండి దిగిపోయింది. వీరా ఇంకా విచిత్రంగా చూస్తూనే ఉన్నాడు. తనని ఒక అమ్మాయి పలకరించడం, అది కూడా ఇన్నేళ్ల తర్వాత గుర్తుపట్టి పలకరించింది ఒక అందమైన అమ్మాయి కావడం ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాడు. అదే షాక్లో ఏం మాట్లాడాలో కూడా తెలియలేదు. నువ్వేంట్రా బాబు అమ్మాయిని గుర్తుపట్టి పిలుస్తుంటే మరీ ఇంత పొగరా నీకు అంది కోపంగా. అది అది కాదండి అంటూ నసిగాడు. ఏంటి అండియా? నన్ను నా పిలక అంటూ పిలిచేవాడివి కదా, అది కూడా మర్చిపోయావా? అవునులే, అమ్మాయి పలకరిస్తే అబ్బాయిలకు పొగరెక్కుతుంది అంది ప్రియ. అయ్యో అది కాదు, సడన్గా కలిసేసరికి గుర్తు రాలేదు, ఇప్పుడు గుర్తు వస్తుంది. అవును మీ నాన్నగారు బ్యాంకులో మేనేజర్ కదా అన్నాడు వీర. హమ్మయ్య గుర్తొచ్చిందన్నమాట. సరే గాని మనం కలిసి 8 ఏళ్ళు తెలుసా అంది ప్రియ. అయ్యో అదేం లేదు కానీ మన వాళ్ళంతా ఎక్కడున్నారు? 10th తర్వాత మనం కలిసింది లేదు. ఇప్పుడేం చేస్తున్నావు, ఎక్కడ ఉంటున్నావు అంటూ ఆగకుండా మాట్లాడుతున్న ప్రియను అలాగే చూస్తున్నాడు వీర. ఒక అందమైన అమ్మాయి గుర్తుపట్టి అది అందరిలో మాట్లాడిస్తే ఆ రూటే సపరేటు అబ్బాయిలకు. అదొక అనుభూతి, మాటల్లో చెప్పలేనిది. ఓయ్ అంటూ మొహంపై చిటిక వేయగానే వీర ఈ లోకంలోకి వచ్చి, అది నేను ఇక్కడ సాఫ్ట్వేర్గా చేస్తూ హాస్టల్లో ఉంటున్నాను, మరి నువ్వు? అదే మీరు అన్నాడు. మీరా <laughs> అంటూ నవ్వి, నువ్వే అను వీరా అని, నేను ఇక్కడే ఉంటున్నా, సొంతంగా ఫ్యాషన్ డిజైనర్ని, ఒక షాప్ కూడా పెట్టుకున్నా, అంటుంటే అప్పుడే ఒక బస్సు రావడంతో సరే నా బస్ వచ్చింది, ఇదిగో నా కార్డు, ఎప్పుడైనా ఫోన్ చేయి అంటూనే బస్సు ఎక్కేసింది. మెరుపులా బస్సు దుమ్ము రేపుతూ వెళ్ళిపోయింది. అలా ఒక అమ్మాయి తనని గుర్తుపట్టి మాట్లాడడంతో వీరాకి మతిపోయింది. ఇప్పటి వరకు తనను ఒక్క అమ్మాయి కూడా పలకరించింది లేదు. ఆఫీస్లో కూడా ఎవరికి వారే అమ్మాయిలు ఉన్నా కూడా మాట్లాడరు. తను కూడా ఎంతలో ఉండాలో అంతలోనే ఉంటున్నాడు. లేనిపోని తలనొప్పి ఎందుకని. కానీ మొదటిసారిగా ఎప్పుడో చదువుకున్న అమ్మాయి ఒక్కసారిగా తనని మాట్లాడించేసరికి ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. ఇక తర్వాత వీర, ప్రియ ఇద్దరి మధ్య ఫోన్స్, చాటింగ్స్ నడుస్తూ ఉన్నాయి. వీరా ప్రవర్తన మొత్తం మారిపోయింది. ఆఫీస్లో కూడా పని మానేస్తూ చాటింగ్ చేస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు కలుస్తున్నారు. దీంతో ఇద్దరి మధ్య స్నేహం కాస్త చనువుగా మారింది. నువ్వు నువ్వు అంటూ చనువు పెరిగి లాంగ్ డ్రైవ్లు, అలాగే వీకెండ్ పార్టీలు పెరిగాయి. వీరా స్నేహితులు ఇదంతా చూసై, అరే ఆ అమ్మాయి నిన్ను లవ్ చేస్తున్నట్లుందిరా అంటూ వీరాలో ఆశలు రేపారు. ప్రియా కూడా దాదాపు అలాగే ప్రవర్తిస్తూ ఉండడం, అతనితో చనువుగా తిరగడం, ప్రతిదానికి తననే తోడుగా తీసుకుని వెళ్ళడంతో వీరా కూడా ప్రియ తనను లవ్ చేస్తుందని అనుకున్నాడు. చిన్నప్పుడు ఈ ప్రియనే తనకు ప్రత్యేకంగా ఉండేది. తాను అప్పట్లోనే ప్రియపై ఇష్టం పెంచుకున్నాడు. కానీ ఆ ప్రియనే ఇన్నాళ్లకు పరిచయం అయి అన్నిటికీ తననే పిలవడం, తనతోనే కలిసి తిరగడం లాంటివి చేస్తుందని అస్సలు ఊహించలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఫ్రెండ్స్ కూడా తనని ఎంకరేజ్ చేయడంతో ఇది ప్రేమనే అని కాన్ఫిడెన్స్ వచ్చేసింది వీరాకి. దాంతో వీరా అప్పటి నుండి ప్రియకు తానే గిఫ్ట్ ఇవ్వడం, బర్త్డేకి ఎక్కడికైనా తీసుకువెళ్ళడం చేస్తూ ఉండేవాడు. కానీ ప్రియ మాత్రం తనని పేరుతోనే పిలుస్తూ అన్ని విధాలా తనతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ ఉండేది. వీరాకి కూడా అప్పుడప్పుడు గిఫ్ట్ ఇస్తే తను వద్దు అనేవాడు. అయినా బలవంతంగా ఇచ్చేది. ఫ్రెండ్షిప్ డేకి అతనికి గిఫ్ట్ ఇచ్చేది. అలా వారి ప్రయాణం సాగుతుండగా వీరా స్నేహితులు ఇంకెన్నాళ్ళు రా ఇలా చెప్పకుండా ఉంటావు, వచ్చేది లవర్స్ డే కాబట్టి వెళ్ళి ప్రపోజ్ చేయమని అన్నారు. వీరాకి కూడా ప్రియంవద ప్రవర్తన అలాగే అనిపించేసరికి తనకి కూడా ప్రపోజ్ చేయాలి అనే కోరిక బలంగా అనిపించింది. దాంతో డిసైడ్ చేసుకున్నాడు, ఎలాగైనా చెప్పాలనిపించింది. వెంటనే ప్రియంవదకు ఫోన్ చేసి రేపు నేను నీకు పార్టీ ఇస్తున్నాను రమ్మని పిలిచాడు. అవునా వీరా, నేను కూడా నీకు ఒక విషయం చెప్పాలి, వెంటనే కలుద్దాం అంది. దాంతో వీరాకి ఇంకా ఎక్కువ నమ్మకం కలిగింది. ఇప్పటి అమ్మాయిలు ఫాస్ట్ కాబట్టి తాను కూడా ప్రపోజ్ చేయడానికే వస్తుంది కాబోలనుకొని సరే అని ఒక ప్లేస్ చెప్పాడు. ప్రియా కూడా సరే వస్తాను అనడంతో చాలా సంతోషంగా రెడీ అవ్వడం మొదలుపెట్టాడు. ఆ సమయం రానే వచ్చింది. ఇద్దరు ఆ ప్లేస్కి వచ్చారు. వీరా మంచి గులాబీలతో బుకే తయారు చేసింది. దాంతోపాటే ప్రత్యేకంగా తయారు చేసిన గ్రీటింగ్ కార్డు కూడా తీసుకొని వచ్చాడు. ప్రియా కూడా అందంగా తయారై వచ్చేసరికి వీరాకి తాను కూడా ప్రపోజ్ చేస్తుందని అనిపించింది. ప్రియా అని వీరా పిలవడంతో ఆ ప్లేస్ అందాలు చూస్తున్న ప్రియా, హా వీరా చెప్పు అని తర్వాత, అయ్యో వీరా నీకు చెప్పనే లేదు కదా, ఇదిగో నేను అమెరికా వెళ్తున్నాను, అక్కడ నాకు జాబ్ కూడా వచ్చింది. అలాగే ఇంకొక విషయం, నాకు ఆల్రెడీ అర్జున్ అనే అమెరికాలో ఉండే Telugu అబ్బాయితో పెళ్లి కూడా ఫిక్స్ అయింది. ఇన్నాళ్ళు ఈ విషయం చెప్పే సందర్భం రాలేదు. రేపే నా ప్రయాణం. నీతో గడిపేది ఉండేది ఒక్క పూటే కాబట్టి చెప్తున్నాను. పెళ్లి కూడా అక్కడే అమెరికాలోనే అంటూ ఇదిగో కార్డు నువ్వు రాలేవని తెలుసు, కానీ విశేష అయినా చెప్తావు కదా, అందుకే ఇస్తున్నా అంటూ వీరా చేతిలో కార్డు పెట్టి ఇంతలో ఫోన్ రింగ్ అవడంతో మాట్లాడడానికి పక్కకు వెళ్ళింది. వీరా చేతిలో ఉన్న గ్రీటింగ్ కార్డు, పువ్వులు కింద పడిపోయాయి. ఇంతలో వీరా, నేను అర్జెంటుగా వెళ్ళాలి, ఇన్నాళ్ళు నాకు తోడుగా ఉన్నందుకు thanks friend, నాకు ఒక గైడ్లా వ్యవహరించావు, చాలా thanks, నిన్ను అస్సలు మర్చిపోను, ఇక ఉంటాను, బాయ్, టచ్లో ఉంటాలే అంటూ తన కారు తీసుకొని వెళ్ళిపోయింది. అలా కారులో వెళ్తున్నప్పుడు వీరా తెచ్చిన గులాబీలపై నుండి ప్రియా కారు టైర్ వెళ్ళడంతో అవి దుమ్ములో కొట్టుకుపోయి ఆ దుమ్ము వీరా కంట్లో పడింది. దాంతో వీరా కంట్లోంచి కన్నీరు మున్నీరైంది. అతని హార్ట్ బ్రేక్ అయ్యింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.